ఆంధ్రప్రదేశ్ అభిమాని అభిమానులైనటువంటి మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మన ఆంధ్రప్రదేశ్ జనం మర్చిపోలేని వ్యక్తి. మన ఆంధ్రప్రదేశే కాదు, తమిళనాడు, కర్ణాటక లో కూడా మర్చిపోలేని వ్యక్తి అంటే ఈయన మన ఎన్టీ రామారావు గారు. ఆయన చేసిన కృషి ఎంతో ఉంది. మన బ్రహ్మంగారి మఠానికి ముఖ్యంగా మన బ్రహ్మంగారి జీవిత చరిత్ర సినిమా తీసి మన బ్రహ్మంగారి మఠాన్ని నలుమూలలా తీసుకువెళ్ళిన మొట్టమొదటి మన నందమూరి తారక రామారావు గారు. ఈ బ్రహ్మంగారి మఠం పేరెత్తితే ఆయన పేరే ముందు మనకు గుర్తుండిపోతుంది. అదేవిధంగా మన బ్రహ్మంగారి మఠం ఈరోజు సస్యామలంగా ఉందంటే ఆయన వేసిన పునాది, ఆయన కట్టిన ప్రాజెక్టు. ఆ రోజు సినిమా దీవెన వచ్చి మన ప్రాజెక్టును చూసి, ఇక్కడ చూసిన ప్రాంతాలను చూసి ఆయన ఈ విధంగా మనకు చేయడం జరిగింది. దానివల్ల మనం ఈ మండలంలో వాసులం కానీ, బద్వేలు పిరకా కానీ బ్రహ్మాండంగా సుఖశాంతులతో ఉండామంటే అది ఆయన పుణ్యమే. కనుక మనం ఆయన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన చేసిన పని ఎంతో గొప్ప విషయము. కాబట్టి మనం ఆయనను ముప్పైవ వర్ధంతి సందర్భంగా మనము విస్మరించుకుంటూ ఆయన ఎప్పటికీ మన పూర్వతరాలు కూడా మర్చిపోకూడదని, అదేవిధంగా మన పుట్టా సుధాకర్ యాదవ్ గారు మైదుకూరు శాసనసభ్యులు ఈరోజు బ్రహ్మంగారి మఠాన్ని ఎంతో అపురూపంగా చేయాలని ఆయన కంకణం కట్టుకొని ఈరోజు ఆయన ముందుకు వెళుతున్న విషయాలు అందరము తెలిసిన విషయమే. కాబట్టి ఆయన చేసే పని వల్ల ఇంకా మన బ్రహ్మంగారి మఠాన్ని ఇనుపమంట చేసే రకంగా ఆయన అభివృద్ధిలోకి తీసుకురావాలని ముందుకు సాగుతున్నారు. ఆయనకు అందరం సహకరించి ఆయన చేసే పనికి మనము బ్రహ్మంగారి మఠాన్ని ఒక టూరిజం శాఖలో మన ఆంధ్రప్రదేశ్లో ఒక టూరిజంగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ అందరికీ ఈరోజు మన మండల ప్రజలకు, మన నాయకులకు, మన కార్యకర్తలకు అందరం కూడా ఈరోజు ఆయన సంవత్సరం సంవత్సరం గుర్తుండిపోయే విధంగా మనము చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇంకా అందరము ఆయన్ను విస్మరించుకుంటూ ఆయన చేసిన సేవలను కొనియాడుకుంటూ మనం ముందుకు పోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.